మంత్రి గారు,
అగ్ని అగ్ని ప్రమాదం కంటే తర్వాత కాదు అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు వినండి, అరే వినండి మంత్రి గారు, వినండి వినండి. దయచేసి పేర్లు లేకోకుండా మాట్లాడండి, పేర్లు మెన్షన్ చేయకుండా మాట్లాడండి.
ఓకే ఓకే అధ్యక్ష, ఓకే. అంటే అంటే అధ్యక్ష ఓకే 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 ఆగండి చెప్తా.
ఉండండి, కూర్చోండి. దయచేసి పేర్లు లేకుండా మాట్లాడండి.
అసలు అర్జీలు వచ్చిందని చెప్పి అధ్యక్ష, నేనేం sir C I D it's that is confine to C I D investigation sir.
మా మీరు ఇంకో రంగు కూడా చెప్పొచ్చు, మాజీ మంత్రుల మీద వచ్చినాయని చెప్పొచ్చు, పేరు మెన్షన్ చేయక్కల, పేరు మెన్షన్ చేయక్కల.
మా చేతిలో లేదు, మీ చేతిలో, తమ చేతిలో లేదు. ప్లీజ్ సార్. సార్ మాకు వచ్చే డెబ్బై వేల అర్జీల్లో చాలా మంది పేర్లు ఉన్నాయి అధ్యక్ష, చాలా మంది పేర్లు ఉన్నాయి. దాంట్లో మదనపల్లి ఏరియాలో ఆయన పేర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పాను నేను. వచ్చిన అర్జీ కూడా చెప్పాను.
Please,
ఆయన దొంగతనం చేశాడా చేయలేదని సిఐడి నిర్ధారిస్తుంది. నేను చెప్పలేదు, నేను చెప్పలేదు అధ్యక్ష. అది అర్జీలు వచ్చిందని చెప్పాను నేను. అయితే అధ్యక్ష,
okay, please please.
Madanapalle sub collectorate లో ఫైళ్ల దహనం కేసులు అధ్యక్ష, పూర్వ ఆర్డీఓలు మురళీ, హరిప్రసాద్, సీనియర్ నాయకులు, సీనియర్ సహాయకులు గౌతమ్ sir.
One minute one minute ఒకసారి వన్ మినిట్ వన్ మినిట్ అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడండి, తర్వాత ఎల్ఓపి గారు మాట్లాడండి.
అధ్యక్ష, మంత్రి గారి సమాధానం వినకుండా ఒక పేరు వచ్చేసరికి గందరగోళం చేయడం అనేది మంచి విధానం కాదు.
కూర్చోండి, దయచేసి కూర్చోండి,
మంత్రి గారు ఏం చెప్పారు? ఆ రోజు ఏదైతే ఫైళ్లు తగలబడ్డాయో వెంటనే మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అక్కడికి వెళ్ళారు. చాలా మంది జనాలందరూ వచ్చి కంప్లైంట్స్ ఇచ్చారు. ఇచ్చిన కంప్లైంట్స్లో ఎక్కువ మంది ఏదైతే మంత్రి గారు పేరు చెప్పారో ఆ పేరు మీద ఇచ్చారని చెప్పి ఆ రిపోర్ట్ చదువుతుంటే గందరగోళం. ఆయనే చేశాడని కానీ లేదా ఆయన మొత్తం తగలబెట్టాడని కానీ మేము చెప్తే ఆ పేరు ఎందుకు చెప్తున్నట్టు అర్థం ఉంది. మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఐదు రోజులు లక్షల మంది వేలు మంది వచ్చి కంప్లైంట్స్ ఇస్తే అందులో అందులో వినండి అధ్యక్ష, పోని వే వేలు మంది వందల మంది కంప్లైంట్స్ ఇస్తే అందులో ఫలానా ఎక్స్ వై జెడ్ అని ఆ పేరు చదివితే దానికి గందరగోళం చేయడం మంచి విధానం కాదు.
మీరు కూర్చోండి. అది అయిందా అయిందా
మేము ఏ పేరు చెప్పలేదు. ఈ రోజు ఈ విషయం మీద సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మీరు నేను సభ దాచిపెట్టినా దాగదది. ఈ రోజు కాకపోయినా రేపైనా బయట పడుతుంది. కాబట్టి మీరు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. తప్పు చెయ్యని వాడి మీద ఈ ప్రభుత్వం ఏమీ చెయ్యదు. తప్పు చేస్తే మాత్రం విడిచిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి మీ ద్వారా సభకు తెలియజేస్తాను.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
అధ్యక్ష, రెవెన్యూ మంత్రి గారు కానీ లేకపోతే.